మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవం
మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అంటే ఏంటంటే నేను పెద్ద అయినాక నేర్చుకుంటాను.
నాకు అర్థం కాల.
నాకు అర్థం కాల.
అద్రమా.
సరే, ఈ వీడియో నచ్చితే
నాకే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నామండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి ఇంకా పిల్లలందరూ ఇంటికాడ ఉన్నారండి. ఇంకా మా ఆయన వచ్చేసి కూడా పొద్దునే చేనుకి వెళ్ళిపోయాడు. మినుము అయితే తడుపుతూ ఉన్నారండి. ఇంకా అందుకోసం చెప్పేసి పిల్లల కోసం టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా టిఫిన్లు వచ్చేసి ఈరోజు గారెలు చేస్తానండి. పిండి కూడా కలిపేసాను. ఇంకా ఆదర్శ వచ్చేసి ఇంకా లేగలేదు. ఇంక లేదా శుభ్రంగా ఊడ్చేసి ఇంకోటి కావాల్సిన ఐటమ్స్ ఇంకా అక్కడ పెట్టేసాను. ఇంక ఇది వచ్చేసి మినపప్పు అని మెత్తంగా అయితే మిక్సీ పట్టేసాను. రాత్రి అనగా నానబెట్టేసి శుభ్రంగా అయితే కడిగేసానండి. ఇంకా అదేవిధంగా కరివేపాకు, కొత్తిమీర, 2 ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నాను. దీంట్లో నేను కలవన పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ పట్టేసాను. ఫస్ట్ అయితే ఇవన్నీ కట్ చేసుకొని గారెలు అయితే వేసేసుకొని ఇంకా పిల్లల్ని రెడీ చేసి ప్రార్థనకి అయితే వెళ్ళాలా. ఆశ్రీ హాయ్. Hi friends.
నేను
ఎవరిని? ఎవరికి? ఫ్రెండ్స్కా? ఎవరికి? ఫ్రెండ్స్కా? హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు రిపబ్లిక్ డే అండి. ఈరోజు స్కూల్లో కూడా ఫంక్షన్ ఉంది. మా అక్షయ్ చూడండి, ఒక్కడే అటు నుంచి హాయ్ చదువుతున్నాడు. అక్షయ్ లే, అక్షయ్ హాయ్ చదువుతున్నాడు. లే అక్షయ్, హాయ్ ఫ్రెండ్స్. అబ్బో ఎలాగ చెప్పేది హాయ్. ఏమండి హాయ్ అబ్బు హాయ్. ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా గంటలు కూడా తోమేసుకున్నాము శుభ్రంగా అయితే. ఇంకా ఫస్ట్ అయితే గారెలు అయితే చేసే విధంగా దాంట్లో కాంబినేషన్ వచ్చేసి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. ఇంకా అన్నీ రెడీ చేసేసి ఇంక మా ఆయనకైతే క్యారేజీ పంపించేయాలి. హాయ్ చెప్పు హాయ్ అందరూ, గుడ్ మార్నింగ్. Good morning. అబ్బు అబ్బు అబ్బు. సరే అండి, ఇంకా ఫస్ట్ అయితే గారెలు అయితే రెడీ చేసేద్దాము. ఇంకా పిల్లలకు కూడా రెడీ వచ్చింది. పొద్దునే లేసారండి. అసలు ఈ రోజే మంచు తక్కువగా ఉంది. రోజు ఎంత మంచు కురిసిద్ది అంటే అంత మంచు కురిసిద్దండి. ఇంకా చలికి అసలు రాలేము బయటికి. అయినప్పటికీ కూడా ఇంకా ఆశ్రిత కోసం పొద్దున్న స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకని లెగుస్తాను. ఇంక లేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటాను. ఇంక ఈరోజు వచ్చేసి ఇంక సండే స్పెషల్గా గారెలు అయితే రెడీ చేస్తున్నాను. ఇంక సాయంత్రం వచ్చేసి చికెన్ అన్నా మటన్ అన్నా ఏదో ఒకటి తెచ్చుకొని మంచి రెసిపీ ఒకటి రెడీ చేద్దామని ఫస్ట్ అయితే మొత్తం అయితే కట్ చేసుకుంటాను. సరే అండి, ఇంక మొత్తం అయితే కట్ చేసాను. కొత్తిమీర, ఉల్లిపాయ, కరివేపాకు మొత్తం అయితే కట్ చేసాను. ఇంకా మా ఆదర్శ్ కూడా నిద్ర వేసాడండి. ఆశ్రిత
నేను అట్టాలు కోసుకుంటున్నా, పోండి.
అటుకలు కోసుకుంటున్నావా? దీంట్లో ఉల్లిపాయ అమ్మా.
ఆహా, దాంట్లో బయట తింటున్నాను.
అలానే ఇంక మనకు తగినంత ఉప్పు అయితే వేసేసుకున్నామండి. ఇంక నేనైతే ఇంత ఉప్పే లేదు.
అదే చెట్టుకాయ.
మొత్తం అయితే ఇంక ఈ విధంగా అయితే కలిపేసుకున్నాం. టైం వచ్చింది. పాపం మా ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా టిఫిన్ రాలేదండి. పాపం తెల్లారి పాటికి తినేమాయన.
ఇంక ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ చేసేసుకోవాలా.
తాతయ్య వచ్చినాక.
నువ్వేంది మొహం కడుక్కున్నావా? కడుక్కున్నావా? పొద్దునట్టుకేదంటున్నా. అబ్బాయి కూడా ఒకటి ఆదర్శకి అక్షయ్కి. వాళ్ళ అక్కయ్య చూడండి ఎలా అడుగుతున్నాడు. అయ్యో అయ్యో, ఇప్పుడేనండి మా చిన్న కొడుకు నడుస్తూ ఉన్నాడు. ఆ దారం అంతా పీకేసాడు లేసు. అబ్బాయి కంటే ఒక అయ్యే
తిరుపతి.
తినిపిస్తున్నావా? తినిపి. అబ్బో మెల్లంగా. అక్షయ్
అదిగో దాని కళ్ళు చూడు, దాని కళ్ళు చూడు,
అబ్బో హాయ్ అమ్మాయి.
దాని కళ్ళు చూడు, ఎత్తాను దాని కళ్ళు చూడు అక్షయ్గా.
దేనికి వెళ్ళి
దాని కళ్ళు వీడియో కళ్ళు.
వీడియోకి వెళ్ళావు? నువ్వు కూడా చెప్పు హాయ్ అండి. సరే happy Sunday.
Hi, happy Sunday.
సరే నీకు మొత్తం అయితే మిక్స్ చేసేసుకున్నావు కదా, ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇంకా మనం గ్యారెలు అయితే వేసేసుకుందాము. సరే అండి, ఇంక మన కొబ్బరి చట్నీ కూడా ఇంకా పచ్చిమిర్చి అయితే ఇంకా ఈ విధంగా అయితే వేపేసుకుంటున్నాను. ఇంకా అదేవిధంగా గ్యారెలకి నూనె కూడా పెట్టేసాను. పచ్చిమిర్చి ఇంక ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. సరే అండి, ఇంక ఇప్పుడు దాకా అయితే వీడియో తీసేది ఎవరు లేరని చెప్పేసి ఇంక ఇప్పుడు దాకా అయితే పిండి అంతా ఎక్కువ అయితే అయిపోయింది. ఇంక లాస్ట్ అయిందండి. ఇంకా ఇలాగైతే రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా ఆశ్రితని కూడా స్కూల్కి పంపించాలా, రిపబ్లిక్ డే కదండి, అందుకని చెప్పేసి ఇంకా అమ్మాయి రెడీ చేసేది కూడా తప్పకుండా అందరు చూసేయండి. కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా గబగబా అయితే టిఫిన్ చేసేసి మా ఆయనకైతే టిఫిన్ పంపించేయాలా. సరేనా? అలానే చట్నీ, కొబ్బరి చట్నీకి అయితే మొత్తం రెడీ చేసేసుకున్నాను. మా చిన్నమ్మ అయితే నాకు హెల్ప్ చేస్తుందండి వీడియో. సరే అండి, ఇంక మా ఆశ్రిత అయితే రెడీ అయిపోయింది. ఇంకా చక్కగా రెడీ అయిపోయింది చూసేయండి. ఇంకా రిపబ్లిక్ డే కానీ స్కూల్కి అయితే వెళ్తుంది. ఇక్కడే స్కూల్కి వెళ్తుందండి. ఇంక ఈరోజు బస్సుకు పంపించలేదు.
ఈ స్కూల్.
ఆర్ట్ స్కూల్కా? హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Hi friends,
Hi friends.
ఈరోజు రిపబ్లిక్ డే అండి. జీపు పోయిందా? అందులో చూడండి ఎలా చూసుకునేద్దా. సరే మరి వెళ్ళు మరి. బాయ్. ఏంది జాగ్రత్తనా? ఎక్కడికంటే డాడీ లేడు.
సరే మరి ఇంకెళ్ళు, బాయ్. ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా బైబిల్ తీసుకుని అయితే ప్రార్థనకి వెళ్తున్నాను. ఇంకా ఆదర్శ పిల్లల్ని అందరిని అయితే పంపించేసాను. ఇంకా అమ్మ వాళ్ళు తెలిపారండి. ఇంకా మా ఆయన వచ్చేసి కూడా టిఫిన్ చేసేసి అయితే ప్రార్థన చేయడానికి అయితే వెళ్ళారు. మనం కూడా ప్రార్థనకి వెళ్ళాం. ప్రార్థనకి వెళ్ళొచ్చినాక ఇంకా పిల్లలతో ఎలా ఉండిద్దని వచ్చేసాం అండి. ఇంకా ప్రార్థన నుంచి అయితే వచ్చేసాము. ఇంకా ప్రార్థన అయితే అయిపోయిందండి. ఇంకా టైం వచ్చేసి 1:30 మధ్యలో అవుతుంది. ఇంకా పొద్దున్న నుంచి అయితే ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేసి ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకొని పిల్లల్ని రెడీ చేసేస్తే ఇంకా ప్రార్థనకి అయితే ఇంకా ఆశ్రిత కూడా పొద్దున అయితే ఇంకా రెండు తిందండి. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ తింటా ఉంది. ఇంకా అదే విధంగా ఆదర్శ వచ్చేసి ఇంక ఈ విధంగా రెడీ అయిపోయాడు. ఇంకా అక్షయ్ వచ్చేసి ఇప్పుడు అండి నిద్రపోయి లేసాడు. ఇంకా అబ్బో హాయ్ చూడండి, నేను వచ్చేసి ఇప్పుడు అండి నిద్రపోయి లేసాడు. ఇంకా అబ్బో హాయ్ చూడండి, నేను చెప్పక తెలియక అలా హాయ్ చెప్తున్నాడు. ఎట్టా అదా అక్షయ హాయ్ చెప్పేది?
బాగున్నా అలాగున్నా బాగున్నా
బాగున్నారా? సరిగ్గా మాట్లాడయ్యో.
అలాగున్నా బాగున్నా నాకు
ఎలాగున్నా ఎవరికా? ఇంకా అదేవిధంగా నేను కూడా టిఫిన్ వేసేసుకున్నానండి. ఇంకా పొద్దున అనంగా ఇంకంతే ఉన్నాము. పొద్దున పిల్లలకి పెడితే హైదరాబాద్ తినలేను. ఇంకా అదేవిధంగా గారెలు అలా చేసేసి మా ఆయనకి మా చిన్నమ్మ వాళ్ళు వాళ్ళందరూ వస్తే ఇంకా గారెలు అయితే పెట్టేసాను. ఇంకా వాళ్ళైతే తిన్నారు. ఇంకా అదేవిధంగా కొబ్బరి చట్నీ అయితే రెడీ చేశానండి. చూసారు కదా ఎంత బాగుందో కొబ్బరి చట్నీకి మళ్ళీ గారెలకి అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా ఆయన వచ్చేసి మటన్ తీసుకొచ్చాడు. ఇంకా మా ఆయన వచ్చేలోపు అయితే మటన్ కర్రీ రెడీ చేయాలి. మా చిన్నమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారండి. మా అమ్మ వాళ్ళ చెల్లెలు, మా బాబాయ్, మా చిన్నమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఇంకా వాళ్ళు వచ్చేసి ముగ్గురు చేలు మినుము చేను తడుపుతున్నారండి. ఆ మినుము చేను కూడా ఎలా తడుపుతున్నారు అనేది మంచి వ్లాగ్ ఒకటి తీస్తానండి. ఎందుకంటే నాకు పొలం పనులు అంటే చాలా ఇష్టం. అందులో మా ఆయనకైతే ఇంకా ఇష్టం. మా అక్షయ్ వచ్చేసి గారె తింటున్నాడు. అక్షయ్ గారె ఎలా ఉంది? ఎలా ఉంది?
ఇంకో పట్టు
ఎవరికి?
వాడికి.
ఎవరు వాళ్ళు?
హాయ్ ఫ్రెండ్స్కి.
హాయ్ ఫ్రెండ్స్ కా చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ఇంట్లో వచ్చేసి టిఫిన్ ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, నాకు అర్థం కాల.
వాళ్ళ ఇంట్లో టిఫిన్ ఏంది అడుగు.
వాళ్ళ ఇంట్లో టిఫినేనా? మీ ఇంట్లో టిఫిన్
ఏంటిది?
వాళ్ళ ఇంట్లో టిఫిన్ ఉంది.
టిఫిన్ కాదు, టిఫిన్. బాగుందా నీకు గ్యారా చట్నీ?
బాగుంది.
ఇంక ఈ విధంగా అయితే ఇంట్లో పనులు చేసుకుని ఇంకా పిల్లలతో ఇంక ఇలా అయితే గడిపేస్తానండి. ఇంకా సీన్ అసలు కాపట్లేదండి. సీను చాలా బిజీ బిజీ అయిపోయింది.
పొలం పనులు చాలా బిజీ అయిపోయిందండి. అందుకని చెప్పేసి హాయ్ చెప్పమన్నా కూడా కుదరట్లేదు. ఇంకా అది వచ్చేలోపు పొద్దుపోతుంది, పొద్దున్నే వెళ్ళిపోతున్నాను. ఇంకా టిఫిన్ వచ్చేసి ఇంక బాక్స్ పంపినా లేకుంటే అలా వచ్చి ఇంకా అలా తిండి వేసి ఇంక వెళ్ళిపోతున్నారండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇంట్లో పనులన్నీ కుదరలేదు. ఆయన మీతో మాట్లాడటానికైనా హాయ్ చెప్పడానికైనా కుదరట్లేదండి. ఇంకా ఇదే విధంగా మా ఆయన వచ్చేసే లోపు మటన్ కర్రీ అయితే రెడీ చేస్తానండి. ఇంకా వీడియో వచ్చేసి చాలా లెంత్ అవుతుంది. ఇంకా స్పెషల్ వచ్చేసి ఏంటి అలా కొట్టుకుంటున్నారు?
గోడ తీసుకుంది, గోడ తీసుకున్నా.
ఏం తీసుకుంది? గ్యాస్ తీసుకుందా? ఈ గ్యాస్ తిను. అది ఏదో ఒకటి తీసుకుని అటు కొట్టుకోకూడదు, తప్పు. అమ్మో చూసారు కదండి. ఇంక ఈ విధంగా అయితే ఇంక ఈ పిల్లలు ఇలా గోల్ చేస్తూ ఉంటారు ఒకళ్ళు. ఇంక ఇప్పుడు దాకా అయితే చూసారు కదా, ఇంక పిల్లలందరికీ అయితే టిఫిన్ అయితే పెట్టేసాను, గ్యారెలు అయితే తిన్నాను. మీ అందరికీ మా ఛానల్ తరపున అటు అనకూడదు తప్పు, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అని చెప్పు. స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
ఈ బడి పోయాను.
ఇప్పుడు పోయా ఇంక మాస్టర్ అయితే స్కూల్కి వెళ్ళి వచ్చేసిందండి. ఇంకా ఇక్కడే
ఇంటి రేపు వెళ్ళొచ్చాను.
స్కూల్లో ఏమేమి పెట్టారు?
చాక్లెట్లు, బిస్కెట్, ఇంకా చాక్లెట్, చిన్న చాక్లెట్.
ఎన్ని రకాలు పెట్టారు?
ఇది ఈ కలర్, ఈ కలర్. చాక్లెట్లు, బిస్కెట్, ఇంకా చాక్లెట్, చిన్న చాక్లెట్.
ఎన్ని రకాలు పెట్టారు?
ఇది ఈ కలర్, ఈ కలర్,
అంతేనా? మాస్టర్ వచ్చేసి ఇంకా చెప్పే కదండి స్కూల్కి కూడా వెళ్ళొచ్చింది.
ఈ కలర్ కూడా
ఇంకా అన్ని రకాల చాక్లెట్లు అయితే తీసుకొచ్చుకుందండి.
తినేసాను.
తినేసావా? చెప్పు మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవం
రేపు మీ అందరికీ స్వాతంత్రం దినోత్సవం శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అంటే ఏంటంటే నేను పెద్ద అయినాక నేర్చుకుంటాను,
నాకు అర్థం కాల.
నాకు అర్థం కాల.
అద్రమా
సరే, ఈ వీడియో నచ్చితే
లేక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye. మరిన్ని వీడియోల కోసం
మరండి కోసం
మా ఛానల్ ఫాలో అవ్వండి.
నాకు చిన్న ఫూల్ అవ్వండి.
Bye bye.
Bye bye.
సరేనండి, ఇంకా నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మటన్ కర్రీ చేస్తానండి.
See you tata.
ఇంక మా
See you tata.
ఆయన వచ్చేసి ఇంకా చేనుకి వెళ్ళారు కదా, ఇంకా వాళ్ళు వచ్చేసి లోపు మటన్ కర్రీ చేస్తానండి. నెక్స్ట్ వ్లాగ్ మటన్ కర్రీ నేను ఇంకా నా స్టైల్లో నేను ఎలా చేస్తానండి చూసండి తప్పకుండా.